प्लेटफॉर्म नंबर 3 पर आ गई है। Your attention please. Train number
నిజంగా లేక నేనేం చేయలేకపోతున్నాను. నాకు చాలా ఇష్టం రా. నాకు తెలుసు కదా నీతో ఉంటే ఎలా ఉంటుందో. మిగతా వాళ్ళకి ఎవరికీ తెలియకపోవచ్చు కానీ నాకు తెలుసు నీతో ఉంటే ఎంత తక్కువలోని ఎంత హ్యాపీగా ఉండొచ్చు అని.
కాదు కానీ నాలో ఏం నచ్చిందిరా నీకు?
అరే నువ్వు నీతో ప్లస్ నీతో నేను ఎక్కువ మాట్లాడడానికి కారణం ఏంటంటారా, పక్కోడు బాగు కోసం ఎక్కువ ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది రా. అందులో నువ్వు ఫస్ట్ ఉంటావురా. అది నేను గమనించా. అంటే ఇప్పుడు మిగతా వాళ్ళు ఎలా ఉంటారు చెప్తాను చూడరా. ఎవడైనా రూపాయి సంపాదించాడు అనుకో, వీడు సంపాదించేస్తున్నాడు రా అనుకునే వాళ్ళు తప్ప, నువ్వు అలా కాదు. ఒకడు సంపాదిస్తున్నాడు అంటే ఆడిని ఇన్స్పైరింగ్ గా తీసుకుంటావు, పక్కోడికి ఇన్స్పైరింగ్ గా చెప్పి నువ్వు చెయ్యు, కష్టపడాలి అని చెప్పే వాళ్ళు నువ్వు ఫస్ట్ ఉంటావురా. నాకు అది చాలా ఇష్టం. రెండోది ఏంటంటే డబ్బులు ఉన్నాయి లేవు అని ఎప్పుడు నువ్వు చూడవు. అందరూ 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 ఉంటే నేను అందరి గురించి చెప్పను కానీ బేసిక్ గా నేను రా, నా చిన్నప్పటి నుంచి నీతో ఉన్నాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేనే చెప్పుకుంటాను. పక్కోడితో నువ్వు ఎలా ఉంటావో నాకు తెలియదు కానీ నాతో మాత్రం చాలా బాగుంటారా. అంటే నేను నా దగ్గర ఉన్నాయి లేవా అని చూడు, నువ్వే డబ్బులు ఇస్తావు, కొంచెం పర్సనల్ గా తీసుకుంటావు నన్ను. నేను మళ్ళీ కొన్నిసార్లు నిన్ను నమ్ముకుంటున్నా కూడా చిన్నపిల్లాడు నాకంటే చిన్నోడు అడిగి ఏం తెలియదు అన్నట్టే ఉంటావు కానీ మనసులో పెట్టేసుకోను.
ఇంకా ఇంకా
అది నాకు చాలా ఇష్టం. ఇంకా నీ క్రియేటివిటీ ఇష్టం రా. చిన్నప్పటి నుంచి నేను చూస్తాను కదా, నువ్వు ప్రతిదీ కూడా కొనుక్కునే వస్తువును కూడా తయారు చేయొచ్చు. కొనుక్కునే వస్తే ఆనందం కన్నాను నీ చేతితో నువ్వు చేసుకుని నీ క్రియేటివిటీ నీ ఆనందం నీ చేతిలోనే ఉంటదని అలా అనిపిస్తావురా నువ్వు. నీ కేరింగ్ అంటే నీకు చాలా ఇష్టం రా, నీకు బాగుంటదిరా. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను చూడు, నా దగ్గర 1 కోటి రూపాయలు ఉన్నాయి అనుకోరా. నాకు కోటి రూపాయలు ఉన్నప్పుడు నీతో ఉండి నీకు బోల్డ్ పెట్టేశాను అనుకో, అదేం కాదు, నా దగ్గర ఉన్న గర్వం అది. కానీ నీ దగ్గర ఉన్న 1000 రూపాయలు ఉన్నప్పుడు కూడా నువ్వు ఒకలానే ఉంటావు, కోటి రూపాయలు ఉన్నా నువ్వు ఒకలానే ఉంటావు. అంటే నువ్వు పెట్టే డబ్బులు కాదు, పెడుతున్నప్పుడు ఇప్పుడు మనిషికి తెలిసిపోతారా నువ్వు గర్వంతో పెడుతున్నావా, నీకు డబ్బులు ఎక్కువే పెడుతున్నావా, నీకు డబ్బు లేకపోయినా ఆడి మీద ఉన్న ప్రేమతో పెడుతున్నావా, అది తెలిసిపోద్ది బేసిక్ ఏ మనిషికైనా. నాకు అక్కడ నీకేమనిపిస్తుంది అంటే నీ దగ్గర ఉన్నా లేకపోయినా నువ్వు పెట్టే విధానం మారదురా. నేను అది గమనించాను, అది బాగుంటది. అంటే నువ్వు చాటు పెడుతున్నావా, లేకపోతే కూల్ డ్రింక్ ఇస్తున్నావా, లేకపోతే ఉట్టు పుండన్న భుజం మీద చేసుకొని అరే ఇలా ఉంటదిరా లైఫ్, ఇలా ఉంటదిరా అని నీ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నా కూడా జెన్యూన్ గా ఉంటది. అది చాలా బాగుంటది. ఏదైనా హార్ట్ఫుల్ గా చేస్తావు, పక్కోడు ఏమనుకుంటాడా అనవసరం, ఏ రేపు పొద్దున్న మళ్ళీ బయటకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తావా తెలీదు, ఈ రోజే ఇది చేద్దాం, అది చాలా తక్కువ మందికి ఉంటది. అది నేను చిన్నప్పటి నుంచి చాలా మంది చెప్పుకునే ఉంటా, మా అన్నయ్య ఇలాగా సినిమాలు ట్రై చేస్తున్నాడు అవుతాడు అలా అనుకున్నాను. అంటే నాకు అప్పుడు చిన్నప్పుడు అంత తెలియదు. నువ్వు నీ దగ్గర నేను ఎక్కువ గమనించింది, నీ దగ్గర చాలా క్రియేటివిటీ చూసాను నేను. అంటే ధర్మకోల్ చేయడం కానీ, మా చిన్నపిల్లలు మీకంటే మాక్సిమం అందరం చిన్నపిల్లలం కదా, మా అమ్మ అందరినీ మామూలుగా నేనైనా కూడా నాకన్నా చిన్నపిల్లలే వచ్చాక ఉంటాడు అన్నట్టు చూస్తాను. కానీ నువ్వు అలా కాదు, నేను 90% రావడానికి కారణం నువ్వే.
ఓ.
నువ్వు ఉంటావు, నువ్వు ఉంటావు, నాకు పర్లేదు, నేను అన్నితో ఉండొచ్చు, అన్నితో పడుకోవచ్చు, అన్ని రాత్రిగా స్టోరీస్ చెప్తాడు, బయటికి తీసుకెళ్తాడు, ఆ పొలాల్లో తిరగొచ్చు, కాలువలంటే తిరగొచ్చు.
ఉమ్, ఉమ్,
ఏదైనా ఒక పని చేయడానికి కారణం ఉందంటే నేను ఊరు రావడానికి కానీ, ఏదైనా మంచి గురించి ఆలోచించినప్పుడు, నేను ఏదైనా చేద్దాం అన్నప్పుడు అన్ని చెప్పాలి.
ఆ, ఆ,
అలాగా ఎక్కువ ఫస్ట్ గుర్తొచ్చేది నువ్వేరా.
ఓహో, ఆ,
బేసిక్ గా ఫస్ట్ గుర్తొచ్చేది నువ్వే నాకు.
ఆహా,
అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇన్ఫ్లుయెన్స్ రా నువ్వు అలాగనా అంటే. కానీ ఒకటే మైనస్ నాకు.
ఆ, ఏంటది?
ఆ మైనస్ ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి ఎంత నువ్వు నేనేమనుకున్నా తెలుసు చిన్నప్పటి నుంచి నేను ఇప్పుడు కాదు, నువ్వు అలా ఉండాలనుకున్నాను నేను.
అంటే సూపర్ స్టార్ అయిపోతున్నా అనుకున్నా ఏంటి? ఆ, ఆ,
నాకు తెలిసినంత వరకు నువ్వు అప్పుడు పైనే ఉండాలి, ఎందుకంటే నువ్వు పైన ఉంటే నువ్వు చాలా మందికి ఇన్స్పిరేషన్ అవుతావు అని నమ్మాను.
ఆ,
ఇప్పటికీ ఇంకా టైం ఉంది, అవుతావు అని నాకు నమ్మకం ఇంకా ఉంది, చాలా ఎక్కువ ఉంది. అది ఎందుకో తెలియదు, ఎందుకంటే నీకు ఎంత టాలెంట్ ఉందో అది చేతుల్లో ఉన్న టాలెంట్ వేరు, మనసులో ఉన్న టాలెంట్ వేరు.
ఆ,
నేను అది నువ్వు ఏదన్నా అనుకోగాని నువ్వు బాగుంటే 10 మంది బాగుంటారా, నాకు అదైతే తెలుసు. నువ్వు ఒక్కడు బాగుంటే 10 మంది బాగుంటారు. ఏదో ఒకటి చేస్తావురా నువ్వు, నీ దగ్గర లేకపోయినా పక్కడు గురించి ఆలోచిస్తావు అన్నప్పుడు నువ్వు బాగుంటే ఎంతమంది గురించి ఆలోచిస్తావు? నువ్వు ఏదో చేయక్కర్లేదు, నిన్ను చూపించి నాకు తెలిసి 10 మందిని బాగు చేయొచ్చు. ఎందుకంటే నువ్వు ఎంతమంది అని మాటలు పడ్డావో నాకు తెలుసు, అది నువ్వు ఎంత ఇబ్బందులు పడ్డావో నాకు తెలుసు. ఎందుకంటే నువ్వు చదివిన చదువుకి, నువ్వు చేస్తున్న పనికి నువ్వు తగ్గి చేస్తున్నప్పుడు నువ్వు ఏదైనా చేయగలవురా నువ్వు. కానీ ఇప్పటికైనా నువ్వు పెద్ద స్టేజ్ లో ఉంటావురా పక్కన, నాకు అదైతే తెలుసు. అది ఇప్పుడు అవుతావు రేపు అవుతావు నాకు తెలియదు, కానీ ఇప్పటికైనా మంచి పొజిషన్ లో కదా.
ఆ,
నీ చుట్టుపక్కల వాళ్ళు అందరు కలిపి నేను చేస్తారో తెలీదు, నువ్వే అయ్యి 10 మందిని లేపుతావో తెలియదు, కానీ నీకు మంచి టాలెంట్ ఉందిరా. మరి ఏదో అంటారు కదరా, మంచి మనసు ఉంటే కొంచెం లేట్ అవుతుందంట ఏదైనా మంచి జరగడం.
ఆ,
అందుకే నీకు మంచి జరగడం లేట్ అవుతుందేమో.
ఓకే. అవునంటావా?
అవుతుందిరా, నాకు నమ్మకం ఉంది, నేనే గ్యారంటీ ఇస్తాను నీకు కన్ఫామ్ గాను. మంచి అరే నేను చెప్తాను కదరా, నాకు చిన్నప్పటి నుంచి నాకు సంతోషాన్ని కన్నానా నువ్వంటేనే.
అంత నమ్మకం ఎప్పుడు వచ్చింది నీకు? ఆహా, ఆ,
సంతోషాన్ని ఏంటి అందరికన్నా పెద్దోడు అంటే, కానీ నా చిన్నప్పటి నుంచి మనం ఏం చేసినా కూడా నువ్వు ఏం చేసినా దాన్ని ఫాలో అయ్యేవాడు, నాకు తెలుసు కదా ఎలా ఉండేదో.
ఆ,
నాకు మరి ఎంత ఇంటిగా చెప్తున్నాను చూడు, మన అందరం మేడపైన పడుకోవడం కానీ, బయట తిరగడం కానీ, మన నువ్వు నేను బయట
ఆ. అరే ఇప్పటికీ మేడ కొడుతున్నాంటరా.
నువ్వు నేను పడుకున్న వాళ్ళం, ఎంతమంది పడుకున్న వాళ్ళం, అందరూ మన ఇంటి ముందు మేడ పైన పడుకున్న వాళ్ళం, పండగలకి ఆ మేడ పైన కూర్చోవడం లేదురా. నాకు తెలిసి అలా అలా రావురా మళ్ళీ ఆ డేస్ అన్ని. కరెంటు పోవడాలు, కాలంలోని అందరం డీఫాట్లు ఆడుకోవడం, కాలంలో అందరం వెళ్ళి అవి ఆ గోల్డెన్ డేస్ నాకు తెలిసి ఎన్ని కోట్లు పెట్టినా రాదురా. బెల్లం అయిపోగానే ఆ రేకు పట్టుకుని వెళ్తే అందరికి ఇచ్చేవారు, ఆ నీటిలో వేసి ఇచ్చేవారు.
ఆ, ఆ.
ఈ రోజుల్లో అంత మంచి మనుషులు ఎవరికీ లేవురా.
లేవు కాదురా, అందరి మనసులు కుళ్ళిపోయాయి.
కానీ కుళ్ళిపోలేదురా, కుళ్ళ పెట్టేసుకున్నారా. అది నమ్మ జీవితం. ఊరు వస్తే ఎంత ఆనందంగా ఉండేదో, అందరూ అందరు మంచాలు వేసుకొని పడుకొని అకాల నాకు గుర్తు రే. నాకు తెలిసి మీకంటే ఎక్కువ మీ ద్వారా హ్యాపీనెస్ పొందింది నేనేరా.
అవునా?
అవును మరి. ఇప్పుడు మీరు ఎంత ఎంజాయ్ చేశారో తెలియదు కానీ మీతో నేను స్కూల్కి వచ్చేసాను. గుర్తుందా? చిన్నప్పుడు స్కూల్కి వచ్చేసేవాడిని, భావనకు తెలిపేవాడిని, మన పద్మకు తెలిపేవాడిని, ఆ టైము అమ్మ రజనీ వదనాలు తెలిపేవాడిని స్కూల్కి.
అవునా?
అంటే మీ అందరికంటే చిన్నోన్నైనా మీ అందరితో కలిసిపోయింది చూడు. అక్కడ మీ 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 జనరేషన్ తోని నేను ఎంజాయ్ చేశాను, నా జనరేషన్ తో నేను ఎంజాయ్ చేశాను. తినమ్మ జీవితం నా మళ్ళీ రావురా అలాంటివి. గుర్తుందా తాటికెళ్ళి తినడానికి అందరూ వెళ్ళిపోయేవాళ్ళం. మళ్ళీ గుర్తుందా అరుణకాల కాలంలోని అందరూ వినాయక చవితి పూజలు చేసేవాళ్ళం, వండుకొని
అవును. అవన్నీ నేనే స్టార్ట్ చేశాను అలాంటివన్నీ.
నువ్వేరా, నేనే చెప్తున్నాను మరి. అన్నీ చేసేది నువ్వే. నువ్వు ఒక్కరు మొదలు పెడితేనే అయ్యేది, లేకపోతే అయ్యేది కాదు. నాకు గుర్తుంది కదా, ఎందుకంటే నేను ఉండేవాడిని, నువ్వు ఉండేవాడివి. అలా వెళ్తూ ఉంటే ఏదో చేస్తుంటే ఎవడొకడు కలిసేవాడు, ఆడి తర్వాత ఈడు, ఈడి తర్వాత ఆడ, అలా అలా కలిసి పెద్ద అయిపోయేది. నేనుంటే అరుణక్క, Bhavani వీళ్ళందరూ వచ్చేవారు, వాళ్ళు ఉండేవారు. అలాగే కదరా అయ్యేది. మళ్ళీ మళ్ళీ ఏదో కోడి పుంజులాట ఆడేవాళ్ళు అందరూను, అందరం కలిపి జల్దీ ఆడుకునే వాళ్ళం. భూములు షకలక. ఫస్ట్ టైము అదేంటి చిన్నప్పుడు నాకు తెలిసేది కదరా. మా చిన్నప్పుడు అంటే బాంబులు చేస్తే కాల్చుకునే వాళ్ళం దీపావళి. కానీ నాకు వచ్చిన తర్వాత నేను ఒకసారి తాతయ్య ఇంటికి వచ్చినప్పుడు దీపావళి అయితే చేసుకుంటే నువ్వేం చేసావు అంటే తర్వాత రోజు ఇంటింటికి తిప్పి క్యాండిల్ గోక్కొని వెళ్ళాం తయారు చేసావు.
అవునా?
ఇప్పుడు నాకు తెలిసింది క్యాండిల్ తో ఇలా చేసా. ఆ తర్వాత క్యాండిల్ తోని బొమ్మలు తయారు చేసావు నువ్వే.
అవునా? అవునా?
బొమ్మ వచ్చేసి మట్టి మీద దాని మీద అచ్చు కత్తి నొక్కేసి దాంతో ఇంటికి చేసావు. ఆ మళ్ళీ నేను బాంబులు తయారు చేసావు నువ్వే, ప్రసాదాల దగ్గరికి వెళ్ళి బాంబులు తయారు చేసావు. అరే ఏంట్రా నా లైఫ్ లో వెనకాల చూసుకుంటే నాకు మెమొరబుల్ అన్ని కూడా నీతోనే రా, మొత్తం మెమోరీస్ అన్ని నీతోనే. నా అరకు వెళ్ళింది కానీ ఆ ఫస్ట్ టైం నీతో ఒక రూమ్ లోనే తగడపొలసలో ఉండి సినిమాలకి వెళ్ళి ఆ చాట్ తినిపించడం గానీ, వాళ్ళందరితో ఎవడో శివగాడు వాళ్ళందరూ ఉన్నా కూడా వీడు ఇక్కడే ఉంటాడని నాకు భోజనం పెట్టడం కానీ, నేను అమ్మ జీవితం అన్ని గుర్తు తెచ్చుకుంటుంటే అప్పుడే అలా ఉండిపోవాలనిపించింది నాకు. అప్పుడేమనిపించింది, బేగ అయిపోతే నీలా పెద్దోడిని అయిపోతే నాకు బాగుంటది, నీలా ఉండొచ్చు అనుకున్నాను. కానీ పెద్దోడిని అయిపోతే అప్పుడు తెలుస్తుంది కష్టాలు నాకు నిజం తెలియదు. అంటే నేనేమనుకున్నాను అంటే నువ్వు ఎంత ఎంజాయ్ చేస్తున్నావు, నువ్వు ఎంత హ్యాపీగా ఉన్నావు అంటే హ్యాపీగా ఉన్నావు అనుకునే ఉంటాను నువ్వు. నువ్వు ఎంత హ్యాపీగా ఎంత అలా ఉన్నావు అంటే తన అద్దరు నువ్వు పెద్దోడివి అందుకని ఇంత హ్యాపీగా ఉన్నావు, నేను కూడా పెద్దోడిని అయిపోతే అన్ని ఇలా హ్యాపీగా ఉంటాను అనుకునేవాడిని నేను. పెద్ద అయిపోతే ఏం చేయలేము అనేది నాకు తెలియలేదు అప్పుడు.
నాకేం తెలుసు అప్పుడు నేను నువ్వు అనుకున్నా నీకు నీ చెవు నొప్పి అన్నప్పుడల్లా అరే నీకు ఎందుకు చెవు నొప్పి, నువ్వు లేకపోతే వెంటనే నేను ఉండను అనుకుని వెళ్ళిపోయేవాడిని. కొత్తపేట వచ్చేవాడిని అనుకో, నువ్వు లేవు అనుకో, నేను ఉండను అనుకుని వెళ్ళిపోయేవాడిని. నేను మా తాతయ్య తిట్టేసాడు, ఎందుకు రా వస్తావు మళ్ళీ ఎందుకు వెళ్ళిపోతాను అంటావు, నేను ఇక్కడ ఎవరు లేరు, నేను ఎవరు ఉండాలి, ఎవరు ఉండరు కదా అని నువ్వు ఒక్కడే ఉంటావు అనుకుని వచ్చేసేవాడిని. ఎవరు అంటే అందరూ మళ్ళీ అందరూ ఉండేవారు, నువ్వు ఒక్కడ లేకపోతే నేను వెళ్ళిపోయేవాడిని వెంటనే. ఏం చేస్తారా రోజులు వేరు, మళ్ళీ అలా రావు. అలా ఉంటే అందరు నవ్వుతారు. ఇప్పుడు అలా మనం చిన్నపిల్లలతో తిరిగితే తిరగలేము.
प्लेटफॉर्म नंबर 3 पर आ गई है। Your attention please. Train number.